క్రీస్తునందు ప్రియులైన సహోదరి సహోదరులకు ప్రభువైన యేసుక్రీస్తు వారి దివ్యనామములో శుభాలు. నూతన జీవిత అనుదిన దైవధ్యానంలో క్రీస్తు ఆధిపత్యాన్ని ఎంచుకోవడము. పేతురు రాసిన మొదటి పత్రిక రెండవ అధ్యాయము తొమ్మిదవ వచనంలో, అయితే మీరు చీకటిలో నుండి ఆశ్చర్యకరమైన తన వెలుగులోనికి మిమ్మల్ని పిలిచిన వాని గుణాతిశయములను ప్రచురము చేయ నిమిత్తము ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహమును, పరిశుద్ధ జనమును, దేవుని సొత్తైన ప్రజలునై ఉన్నారు. క్రైస్తవులు రాజుకు సేవ చేస్తారు మరియు ఏదో ఒక రోజు ఆయన రాజ్యంలో ఆయనతో పాటు పరిపాలిస్తారు. నిర్గమకాండము పంతొమ్మిదవ అధ్యాయము ఐదు ఆరు వచనాలలో దేవుడు ఇశ్రాయేలుతో ఇలా అంటున్నాడు, మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధనను అనుసరించి నడిచిన ఎడల సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. మరియు మీరు నాకు యాజక రూపమైన రాజ్యంగా మరియు పరిశుద్ధ జనంగా ఉంటారు. వారు యాజకులుగా మరియు రాజరికంగా ఉండాలి. కానీ వారు నిబంధనను ఉల్లంఘించి ఆ అధికారాలను కోల్పోయారు. ఇప్పుడు పేతురు ప్రకారము క్రైస్తవులు దేవుని రాజులైన యాజక సమూహము. ఒకటో పేతురు రెండవ అధ్యాయం తొమ్మిదవ వచనంలో రాజు అని అనువదించబడిన గ్రీకు పదము రాజభవనము, సార్వభౌమ అధికారము, కిరీటము లేదా రాజరికము గురించి ఉపయోగించబడింది. ఈ సందర్భంలో ఇది సాధారణంగా రాజరికాన్ని సూచిస్తుంది. ఉదాహరణకు మనము ఇంగ్లాండు లేదా రోము రాజగృహాల గురించి మాట్లాడుకుంటూ ఉంటాము. దీని అర్థము భవనము కాదు, కానీ ఆధిపత్య గోళము. దేవుని ఆత్మీయ గృహ విషయంలో కూడా అంతే. వచనము ఐదులో మీరు నా మాట శ్రద్ధగా విని నా నిబంధన అనుసరించి నడిచిన యెడల మీరు సమస్త దేశ జనులలో నాకు స్వకీయ సంపాద్యమగుదురు. విశ్వాసులు రాజుకు సేవ చేస్తారు మరియు ఆయన ఆధిపత్య గోళములో ఆయనతో కూడా పరిపాలిస్తారు. లేఖనములలో మరో చోట ఇది ధృవీకరించబడింది. ప్రకటన గ్రంథము ఐదవ అధ్యాయం పదో వచనంలో, నీవు వారిని మా దేవునికి రాజ్యముగాను యాజకులుగాను చేసితివి, వారు భూమిపై రాజ్యం చేయుదురు. మరియు ప్రకటన గ్రంథం ఇరవై అధ్యాయం ఆరో వచనంలో కూడా ఈ మొదటి పునరుద్ధానములో పాలు కలవారు ధన్యులను పరిశుద్ధులనై ఉందురు. ఇట్టి వారి మీద రెండవ మరణమునకు అధికారము లేదు. మీరు దేవునికిని క్రీస్తుకును యాజకులై క్రీస్తుతో కూడా వెయ్యి సంవత్సరములు రాజ్యము చేయుదురు.
మీ రాజరిక స్థానము మీ రోజువారీ జీవన విధానంపై కొన్ని ఆచరణాత్మక ప్రభావాలను కలిగి ఉంటుంది. ఉదాహరణకు, క్రైస్తవుల మధ్య వాద్యము సమస్యను పరిష్కరించినప్పుడు పౌలు ఇలా అన్నాడు, మీలో ఎవరికైనా తన పొరుగు వారిపై వాద్యము ఉన్నప్పుడు పరిశుద్ధుల ముందు కాకుండా అనీతిమంతుల ముందు వాద్యము వేయడానికి ధైర్యం చేస్తారా? లేదా పరిశుద్ధులు లోకానికి తీర్పు తీరుస్తారని మీకు తెలియదా? మీ వలన లోకమునకు తీర్పు జరగవలసి ఉండగా మిక్కిలి అల్పమైన సంగతులను గూర్చి తీర్పు తీర్చుటకు మీకు యోగ్యత లేదా? మరియు మీరు దేవదూతలకు తీర్పు తీరుస్తామని మీకు తెలియదా? ఈ జీవన సంబంధమైన సంగతులను గూర్చి మరీ ముఖ్యంగా తీర్పు తీర్చవచ్చును కదా అని కొరింథీయులకు రాసిన మొదటి పత్రిక ఆరో అధ్యాయము ఒకటి నుంచి మూడు వచనాలలో అపోస్తలుడైన పౌలు గారు ఉటంకిస్తూ మనతో మాట్లాడుతూ ఉన్నారు. క్రీస్తులో మీరు ఎవరో ఎప్పటికీ మర్చిపోకండి మరియు పాపము లేదా లోకము మీ యాజక పాత్ర నుండి మిమ్మల్ని దృష్టి మరల్చనివ్వకండి. ఆమెన్. దేవుడు మిమ్మల్ని దీవించునుగాక. ఆమెన్.